B nine news కి స్వాగతం. నంద్యాల జిల్లా డోన్ మండలం కొచ్చేరు గ్రామంలో గత ముప్పై సంవత్సరాలుగా పురాతన బావిని పునర్నిర్మాణం చేపట్టాలని గ్రామ ప్రజలు పిలుపు మేరకు ఏఈ డిఈ పర్యవేక్షించి ఇటువంటి బావిని నిర్లక్ష్యం చేయడం వలన గ్రామంలో త్రాగునీరు గాని సాగునీరు గాని భూగర్భ జలాలలో గాని ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని ఎఫ్టీ ఎఫ్ఏటిఏఈసీలకు ఆదేశాలు జారీ చేశారు. అయితే నేడు కొచ్చేరు గ్రామంలో గ్రామ ప్రజలు సర్పంచి పునర్నిర్మాణ పూజ చేశారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ ఎం మంజుల మాట్లాడుతూ ఊరికి ఏ విధమైన ఇబ్బందులు వచ్చినా తమ దృష్టికి తీసుకురావాలని ప్రజలకు సూచించారు. ముప్పై సంవత్సరాలుగా ఉన్నటువంటి పాడుబడిన బావిని పునర్నిర్మించుకోవాల్సిన బాధ్యత మనకు ఎంతైనా ఉందని ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో మండల టీఏఈసీ మాట్లాడుతూ ఇలాంటి సంపాదన కోల్పోవడం గ్రామం నిర్లక్ష్యమేనని, గ్రామంలో ప్రజలు వలసలు వెళ్లకుండా గ్రామంలో ఉపాధి హామీ పనులను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఉపాధి హామీ పథకం ద్వారా ఫీడర్ ఛానల్లో సాఫ్ట్వేర్ ఫారం ఫండ్లు ఉన్నాయని గ్రామ ప్రజలకు తెలియజేశారు. E C Sanjeevarayudu, T A Mohan, F A Ramanjaneyulu, గ్రామ సర్పంచ్ మంజుల, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మనం ఆడ పెట్టాలనే కదా మనం వాళ్ళ అదృష్టం వాళ్ళకు ఉంటుంది. మన కాయలు ఉన్నాయి, కాయలు ఇంపార్టెంట్.
ఆ సెల్లు ఇట్లా బస్స అదే కాదు కాదు ఇట్లా
కింద పెడితే ఏమవుతుందని
ఒక నిమిషం అట్లా పెట్టుకో.
మనందరూ ఈ నిఘా ఉన్నాం కదా, ఇక్కడ పోతాల మీద ఉన్నాం కాబట్టి మాట్లాడుతున్నాయి. కాయలుగానే తగ్గుతాయి.
మొత్తము ఈ గ్రామం తరపునే మేము వాటరు అంతా.
బాలబుద్ధయ్య. ఈరోజు మా ఊరి పురాతన కాలం నుంచి ఈ బావిని ఈరోజు మేము పూడిక చేయడానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగినది, భూమి పూజ చేయడం జరిగినది. ఇది ఎప్పటి నుంచో కూడా పురాతన కాలం నుంచి, అప్పుడు మా పూర్వకాలం నుంచి కూడా దీంట్లో నీళ్ళు తాగేవాళ్ళు. కానీ కొన్ని కారణాల వల్ల ఇది చెట్టు నుంచి కొద్దిగా ఇప్పుడు దీనిలో పూడిక తీయడం వల్ల మాకు గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, దానివల్ల అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది.
కొంచెం అందరూ అట్లా దగ్గర ఉండాలి.
ఈరోజు గ్రామ ప్రజలందరూ కలిసి కూడా ఈ కార్యక్రమాన్ని పూనుకోవడం జరిగింది.
మనుషులకి, పశువులకి. జీవాలు.
ఇది నీళ్ళ సౌకర్యం
సమ్మర్లో చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు భూమి పూజ కూడా చేయడం జరిగింది. కాబట్టి దీనికి అందరూ కూడా గ్రామ ప్రజలు, మన field assistant sir, technical sir, assistant sir అందరూ సహాయ సహకారాలు అందించి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ నాలుగు సంవత్సరాలు ఉన్నారు కదా, అభివృద్ధి ఏమి సార్ ఏమన్నా జరగాల్సిన ఉంది? మేము వచ్చిన తర్వాత సీసీ రోడ్లు వేసినాము, కొన్ని బోర్లు వేసినాము. ఇంకా ఎండాకాలంలో వాటర్ సమస్య ఏం లేకుండా మేము దగ్గరుండి చూసుకుంటున్నాం పనులు కూడా. ఇంకా చేయాల్సినటువంటి కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తాం.
లైట్లు కానీ బాగా వేసినారు.
ఇంకా లైట్లు మామూలుగా మన ప్రజలకు ఏం కావాలి, కనీస సౌకర్యాలు, త్రాగునీరు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు,
అవన్నీ లైట్ల గురించి ఏం మాట్లాడలేదు.
బాగా చేసినారు, బాగా చేసినారు.
శానిటేషన్ కావచ్చు, ఇవి మాత్రం మేము దగ్గరుండి చూసుకుంటున్నాము. మా గ్రామ ప్రజలకు ఎలాంటి సమస్యలు లేకుండా చూసుకుంటున్నాము.
డ్రైనేజీ అట్లా
ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా చేస్తాం.
చేసేస్తాం.
గ్రామ ప్రజల దగ్గర నుంచి కూడా మాకు మంచి సహాయ సహకారాలు అందుతున్నాయి. దీనికి మేము గ్రామ ప్రజలందరూ కూడా రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాము.
ఉపయోగపడే పనులు జీవాలకి కొంచెం
ఈ బావి రామాంజనేయులు, కొచ్చెరువు ఫీల్డ్ అసిస్టెంట్. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమము బాయి పూడికతీత, ఇంకా ఈ కంప చెట్లు ఇవన్నీ క్లీన్ చేయడానికి గవర్నమెంట్ నుంచి సార్ వాళ్ళు వచ్చినారు. మా సర్పంచ్ ఆధ్వర్యంలో మేము ఈరోజు ఈ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నాము. మాకు ఈ బావి వచ్చేసి పురాతనంగా కొన్ని సంవత్సరాల నుంచి ఈ గ్రామానికంతా ఈ బావితోనే, బావిలో నీళ్లు పశువులకు అన్నిటికీ, ఈ ఇంత పెద్ద గ్రామం అయినా కూడా ఈ బావితోనే మేము పూర్వం నుంచి మాకు ఈ బావి ఉండేది.
జీవాలకి ఆధారపడి
ఈ మధ్య అంతా ఒక పదిహేను నుంచి బోర్లు అవి వచ్చినాయి, కానీ పురాతనం నుంచి బావి వాటరే మేము తాగేవాళ్ళము. ఇది వచ్చేసి ఈ బోర్లు ఉన్న తర్వాత కొద్దిగా పుడక తీయకపోవడం, ఇదంతా బావిని మేము పట్టించుకోక బోర్లు వచ్చిన తర్వాత కొద్దిగా ఈ బావి కొద్దిగా పనులు చేసుకోక, మేము బావిని క్లీన్ చేసుకోక వాటర్ గ్రౌండ్ వాటర్ పెరగడం లేదు. మాకు పైన చెరువు ఉంది, ఆ చెరువు నుంచి కూడా ఊట వస్తుంది. వర్షాకాలంలో ఫుల్గా వాటర్ వస్తాయి. ఇంకా ఈ కార్యక్రమంలో అంతా కొచ్చేరు గ్రామ ప్రజలు, సర్పంచ్, మా sir, field sir, technical T A sir, తర్వాత ఈసీ సారు, మేమంతా పాల్గొనడం జరిగింది.
చేసిన సర్పంచ్ గారికి, గ్రామ ప్రజలకు, అలాగే మా ఉపాధి హామీ సిబ్బందికి, ప్రజలందరికీ, న్యూస్ రిపోర్టర్లకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరూ క్లియర్ చూడాలి.
ఈరోజు మరి కొచ్చేరు గ్రామ పంచాయతీలో మరి ఎప్పటి నుంచో ఉన్న పురాతన బావిలో సిల్ట్ పేరుకుపోవడం జరిగింది.
ఓకే.
ఈ సిల్ట్ను మనం తొలగించేసి మరి క్లీన్ చేసినట్టయితే ఈ బావిలోకి నీటి వాటర్ అనేది, గ్రౌండ్ వాటర్ అనేది పెరుగుతుంది. తద్వారా ఈ గ్రామ ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. పశువులకు కానీ, తాగునీటి వసతికి కానీ, అలాగే చుట్టుపక్కల ఉండే బోర్లకు కూడా గ్రౌండ్ వాటర్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే మనకు చెరువు దగ్గరలో ఉంది, దాంట్లో చెరువులో వాటర్ వస్తాయి కాబట్టి మనం పూడిక తొలగించడం ద్వారా గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. అందుకని ఈ గ్రౌండ్ వాటర్ పెరగాలనే ఉద్దేశంతో మరి ఎంతో మంచి కార్యక్రమము ఈ బావిలోని కంప చెట్లు తొలగించేసి సిల్ట్ అంతా తీసి మరి గ్రామానికి ఉపయోగపడేటట్టు చేయడానికి మేము ఎంతో ఆసక్తితో ఉన్నాము. అలాగే దాదాపు ఒక ఫైవ్ ల్యాక్స్ మరి ఎస్టిమేషన్ పెట్టి దీన్ని అంతా కూడా క్లీన్ చేయాలని మరి గవర్నమెంట్ నిర్ణయించింది కనుక ఆ రకంగా ముందుకెళ్తూ గ్రామ అభివృద్ధికి మా ఫీల్డ్ అసిస్టెంట్, మా టెక్నికల్ అసిస్టెంట్లు, అలాగే సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మరి ముందుకు తీసుకెళ్తామని మీకు తమరికి తెలియజేస్తున్నాను.
అన్ని గ్రామాల్లో లేదు, కొన్ని మాత్రమే సెలెక్ట్ చేసినారు. బి రామదుర్గం అనే గ్రామ గ్రామ పంచాయతీలో కొన్ని. ఎందుకంటే మనము ఈ బావి సిల్ట్ తీస్తే అది ఉపయోగపడాల. ఉపయోగపడని బావిని సిల్ట్ తీసినాం అనుకో, మనం గవర్నమెంట్ యొక్క ప్రజాధనాన్ని వృధా చేసిన వాళ్ళం అవుతాం. అందుకని ప్రజలకు ఉపయోగపడే ఉండే బావిలనే మేము సెలెక్ట్ చేయడం జరిగింది. అంటే మా పై అధికారులు ఈ డిఈలు వచ్చి వాళ్ళందరూ ఈ ప్లేస్ని చూసి డిసైడ్ చేయడం జరిగింది.
వాళ్ళ ఆదేశాల మేరకు.
మేము దాన్ని ముందుకు తీసుకెళ్ళి గ్రామాభివృద్ధికి సహకరిస్తామని ప్రజలందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాం.